ఏ కర్మ వలన ఐశ్వర్యము ఉత్పన్నమవుతుందో ఆ కర్మని ఈశ్వరుడిగా భావన చేసి ఆ కర్మకి ఉపయోగపడేటటువంటి పనిముట్లు ఏముంటాయో ఆ పనిముట్లకి పూజ చేయడం అనేటటువంటిది భారతదేశంలో ఒక సంప్రదాయం. ఆయుధ పూజ అని ఒకటి ఉంటుంది శారదా నవరాత్రుల్లో. నిజానికి ఆయుధ పూజలోకి ఏది పెడుతుంది అంటే, విద్యార్థి అయితే కలాన్ని పెడతాడు, ఒక తాపీ పని చేసేటటువంటి వాడు ఆ తాపీకి పనికొచ్చేటటువంటి పనిముట్టు పెడతాడు, ఒక శరీర కాయకష్టం చేసేటటువంటి వాడు ఒక గుణపాన్ని ఉంచుతాడు, ఒక సైనికుడు తన కత్తిని ఉంచుతాడు, మహారాజు రాజదండాన్ని ఉంచుతాడు, బ్రాహ్మణుడు పంచాంగాన్ని ఉంచుతాడు. యథార్థమునకు ఒక ఇంటి ఇల్లాలు ఆమె వంట పనికి ఉపయోగించేటటువంటి గరిటెని కూడా ఉంచవచ్చు, ఏమీ దోషమేం లేదు అందులో. ఎందుచేత అంటే ఎవరి యొక్క విభూతి